హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ ఇంట్లోని rasmalai రెసిపీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా పర్ఫెక్ట్గా చేసేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. rasmalai recipe కోసం ఫస్ట్ మనం రబడీ ప్రిపేర్ చేసుకోవాలి. రబడీ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి 1.5 లీటర్ చిక్కటి పాలు తీసుకుని బాగా మరగనివ్వండి. పాలు బాగా మరిగి పొంగు రావడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో బాదం, జీడిపప్పు ఇంకా పిస్తాల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేయండి. బాదం, జీడిపప్పు ఇంకా పిస్తా ముక్కల్ని కరెక్ట్గా ఇన్నే వేయాలని ఏం లేదండి, ఎంత ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. రబడీ మంచి కలర్ లో రావడానికి దీంట్లో 1 స్పూన్ కుంకుమ పువ్వుని కూడా వేయండి. ఒకవేళ మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ ని కూడా యాడ్ చేయొచ్చు. ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్ లో కొద్దిసేపు పాలని బాగా మరగనివ్వండి. పాలు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో షుగర్ యాడ్ చేయాలి. షుగర్ మీరు తినేదాన్ని బట్టి మీ టేస్ట్ తగినట్టు యాడ్ చేయండి. నేను చేస్తున్న క్వాంటిటీకి 1 కప్ షుగర్ పర్ఫెక్ట్ గా సరిపోతుంది. మరుగుతున్న పాలల్లోకి 1 కప్ షుగర్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. రబడీ కోసం మనం 1.5 లీటర్ పాలు తీసుకున్నాం కదా, 1.5 లీటర్ పాలు బాగా మరిగి చిక్కబడి సగం అయ్యేంత వరకు మరిగించాలి. అలాగే పాలు మరుగుతున్నప్పుడు తిప్పుతూనే మరిగించాలి, లేదా అడుగున మాడిపోయి ఫ్లేవర్ మొత్తం మారిపోతుందని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పాలు బాగా మరిగి కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. rasmalai కోసం రబడీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి రెడీగా పక్కనుంచండి. ఇప్పుడు rasmalai కోసం పన్నీర్ని ప్రిపేర్ చేసుకోవాలి. పాల నుంచి పన్నీర్ని విరగ్గొట్టడానికి హాఫ్ కప్ వాటర్ లోకి 2 టేబుల్ స్పూన్స్ వెనిగర్ ని వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసి రెడీగా పక్కనుంచండి. ఒకవేళ మీ దగ్గర వెనిగర్ లేకపోతే హాఫ్ నిమ్మకాయ రసాన్ని వాటర్ లో కలిపి రెడీగా ఉంచండి. స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి 1 లీటర్ చిక్కటి పాలు తీసుకుని హై ఫ్లేమ్ లో పాలు బాగా మరిగి పొంగేంత వరకు వెయిట్ చేయండి. పన్నీర్ క్వాంటిటీ పాల చిక్కదనం మీద డిపెండ్స్ అయి ఉంటుంది. పాలు ఎంత చిక్కగా ఉంటే పన్నీర్ అంత ఎక్కువగా వస్తుంది. పాలు బాగా మరిగి పొంగు రావడం స్టార్ట్ అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. పాలు బాగా మరిగిన వెంటనే వెనిగర్ వాటర్ వేయకూడదు. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత 2 మినిట్స్ అలా వదిలేసేయండి. పాలు కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా మిక్స్ చేస్తూ స్లోగా వెనిగర్ వాటర్ ని యాడ్ చేయాలి. వెనిగర్ వాటర్ వేస్తూ ఇలా తిప్పుతూ ఉండగానే పాలు విరిగిపోయి పన్నీర్ సపరేట్ అవుతుంది. ఇలా విరిగిన పాలు నుండి పన్నీర్ ని సపరేట్ చేసి స్ట్రైనర్లోకి తీసుకోండి. పాలు విరగ్గొట్టడానికి నిమ్మరసం లేదా వెనిగర్ ఈ రెండిట్లో ఏది యూజ్ చేసినా సరే శుభ్రంగా వాటర్ పోసి పన్నీర్ ని కడిగితే ఫ్లేవర్ మొత్తం పోతుంది. వాటర్ పోసి పన్నీర్ ని కడిగిన తర్వాత కాటన్ క్లాత్ లోకి తీసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా క్లాత్ లోకి పన్నీర్ ని తీసుకొని మరీ ఎక్కువ ప్రెషర్ ఇవ్వకుండా లైట్ గా వాటర్ ని పిండేసేయాలి. పన్నీర్ ని మరీ గట్టిగా పిండితే ఉడికిస్తున్నప్పుడు విడిపోతుందని గుర్తుపెట్టుకోండి. వేలతో స్లోగా ఇలా ప్రెస్ చేస్తే ఎక్స్ట్రాగా ఉండే వాటర్ మొత్తం సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు rasmalai కోసం పన్నీర్ ని ఉడికించడానికి పాకం రెడీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి 1 లీటర్ వాటర్ తీసుకోండి. ఈ 1 లీటర్ వాటర్ లోకి 1 కప్ షుగర్ ని వేయండి. షుగర్ ని వాటర్ లో కలిసేలాగా బాగా కలిపి మీడియం ఫ్లేమ్ లో స్లోగా పాకాన్ని మరుగుతూ ఉండనివ్వండి. ఈలోపు మీరు మనం రెడీ చేసుకున్న పన్నీర్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ పన్నీర్ని మనం ఇప్పుడు మిక్స్ చేయాలి. పొడిగా పలుకులు పలుకులుగా ఉండే పన్నీర్ని సాఫ్ట్ గా ముద్దలా అయ్యేలా కలపాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పన్నీర్ని స్లోగా అరిచేత్తో ప్రెస్ చేస్తూ కలిపితే పన్నీర్ చాలా సాఫ్ట్ గా అయిపోతుంది. కొంచెం కూడా పలకనేది లేకుండా ఎంత సాఫ్ట్ గా కలుపుకుంటే పన్నీర్ షేప్ చేయడానికి అంత పర్ఫెక్ట్ గా వస్తుంది. పొడి పొడిగా ఉండే పన్నీర్ని ఇలా సాఫ్ట్ గా ముద్ద అయ్యేలా మిక్స్ చేయాలి. rasmalai కోసం ఇప్పుడు ఈ పన్నీర్ని షేప్ చేసుకోవాలి. సాఫ్ట్ గా చేసిన ఈ పన్నీర్ని కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకుని రౌండ్ గా రోల్ చేసి లైట్ గా ప్రెస్ చేయాలి. rasmalai కోసం షేప్ చేసిన పన్నీర్ థిక్నెస్ కరెక్ట్ గా చూపిస్తున్న విధంగా ఈ సైజులో ఉంటే సరిపోతుంది. మిగతా పన్నీర్ మొత్తాన్ని కూడా ఈ విధంగానే రెడీ చేసుకోవాలి. నేను rasmalai కోసం పన్నీర్ని రౌండ్ గా చేసి షేప్ ఇచ్చాను కదా, మీరు కావాలనుకుంటే రౌండ్ బాల్స్ లాగా కూడా ఉంచుకోవచ్చు. పన్నీర్ మొత్తాన్ని పర్ఫెక్ట్ గా షేప్ చేసుకున్న తర్వాత స్లోగా మరుగుతున్న పాకంలోకి ఒక్కొక్కటిగా యాడ్ చేయండి. పాకం ఇక్కడ చూపిస్తున్న విధంగా సరిగ్గా మరగకపోతే పన్నీర్ని పాకంలోకి వేసిన వెంటనే విడిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఒకదాని తర్వాత ఒకటి స్లోగా పాకంలోకి వేసిన తర్వాత స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో నుంచి మూత పెట్టేసి 15 మినిట్స్ అలా వదిలేసేయండి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో 15 మినిట్స్ ఉడికిస్తే చాలు, చక్కగా డబల్ సైజ్ లో అయ్యి లోపల వరకు పర్ఫెక్ట్ గా ఉడుకుతాయి. కరెక్ట్ గా 15 మినిట్స్ ఉడికించిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఎక్కువసేపు పాకంలో ఉంచితే ఓవర్ కుక్ అయిపోతాయి. వెంటనే వేడివేడి పాకం నుంచి వీటిని తీసి కూల్ వాటర్ లోకి వేసుకోవాలి. వేడివేడిగా ఉండే వీటిని చలచలని వాటర్ లోకి వేసిన వెంటనే ఓవర్ కుక్ అవ్వకుండా పర్ఫెక్ట్ గా సెట్ అవుతాయి. వీటిని చలచలని వాటర్ లోనే 2 మినిట్స్ అలా వదిలేసేయండి. 2 మినిట్స్ తర్వాత ఒక్కటి చేతిలోకి తీసుకుని లైట్ గా ప్రెస్ చేస్తే ఎక్స్ట్రాగా ఉండే వాటర్ మొత్తం వచ్చేస్తుంది. ఇలా వాటర్ పిండిన తర్వాత ఇప్పుడు వీటిని మనం ముందుగా రెడీ చేసుకున్న రబడీలోకి వేసుకోవాలి. ఇవి వేసే ముందు ఖచ్చితంగా గుర్తుంచుకోండి, రబడీ పూర్తిగా చల్లగా అయిపోవాలి. ఈ విధంగానే మొత్తం అన్ని ఎక్స్ట్రాగా ఉండే వాటర్ మొత్తం పిండేసి రబడీలోకి వేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసి ఫ్రిడ్జ్ లో పెట్టి కూల్ అయ్యేంత వరకు అలా వదిలేసేయండి. అంతేనండి, rasmalai recipe రెడీ అయిపోయింది. కూల్ కూల్ గా సర్వ్ చేసుకుని తింటూ ఎంజాయ్ చేయండి. ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్ గా వస్తాయండి. సాఫ్ట్ గా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ rasmalai recipe మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని simple and easy cooking recipes కోసం ఇప్పుడైనా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.